Hello hi, welcome back to my channel. Gongura mutton అండి. ఒకసారి స్టైల్ ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇది వచ్చేసి మన అమ్మమ్మలు ఎలా చేసేవాళ్ళు, పాతకాలపు అమ్మమ్మలు, ఆ టైప్లో ట్రై చేశాను. ఒకసారి ట్రై చేయండి. మటన్లో ఉప్పు పసుపు వేసి ఉడికించుకొని అది ఉడికిన తర్వాత కొబ్బరి, అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. గోంగూరలోకి వచ్చేసి టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ యాడ్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఉడికించుకోవాలి. ఈ మసాలా అంతా బాగా ముక్కకు పట్టేదాకా ఒక 10 to 15 minutes ఉడికించుకోండి. అలా ఉడికించుకున్నప్పుడు ముక్కకు మసాలా పట్టి థిక్ గ్రేవీ వస్తుంది. ఇక్కడ వీళ్ళు కొబ్బరి, పచ్చి కొబ్బరి లేనిది కర్రీ చేసుకోరండి. ఈ కర్రీ మటన్ కర్రీకి ఇది వేస్తేనే టేస్ట్ ఉంటుంది అని చెప్పారు. అందుకని వాళ్ళ దగ్గర నుంచి చూసి నేర్చుకొని మీకోసం ట్రై చేశాను. 2 టేబుల్ స్పూన్ల కారపొడి యాడ్ చేసుకుంటున్నాను. కారము పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోండి. ఇందాక గోంగూరలో ఆయిల్ యాడ్ చేసాం కదా, ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, అంతకంటే అవసరం లేదు. గోంగూర ఆల్మోస్ట్ ఉడికిపోతుంది మనకి. ఇది ఉడికే లోపల కొంచెం అంత పసుపు యాడ్ చేసుకొని ఆ పసుపు కూడా ముక్కలకు పట్టేలాగా ఉడికించుకోండి మంచిగా. ఒక 2 టేబుల్ స్పూన్ కంటే ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకోండి. మటన్లో ఆయిల్ ఎక్కువ అయితే బాగోదు, తినాలనిపించదు. ఉప్పు టేస్ట్ తగినంత. గోంగూర ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి రేమేసుకుందాం దీన్ని. కొంచెం అంత మిరియాలు రేమి వేసేసుకున్నాను, అంటే కచ్చపచ్చగా దంచేసేసుకున్నాను. చూసారా, మటన్ ఉడికిపోయింది ఆల్మోస్ట్ మనకి. ఈ స్టేజ్లో మనం గోంగూర రేమేసి యాడ్ చేసుకోవాలి. ఈ మాత్రం గ్రేవీ సరిపోతుంది. గోంగూర వేసిన తర్వాత ఇంకా థిక్ గ్రేవీ వస్తుంది. గోంగూర రేమేసుకుందాం. ఆలోపు గోంగూర మెత్తగా రేమేసుకొని ఆ రేమిన గోంగూరను తీసుకెళ్ళి ఇంకా కర్రీలో యాడ్ చేసేసుకోవడమే. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఇలా చేస్తారా అనుకున్నాను. చేసి తిన్న తర్వాత టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి, అదిరిపోయింది. కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక 10 to 15 minutes సిమ్లో పెట్టేసి ఉడికించుకోండి. ఎందుకంటే గోంగూర వేసాం కదా, గోంగూర ముక్కకు పడుతుంది, అప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. గోంగూర మటన్ కాంబినేషన్ మీరు ఎంతమందికి ఇష్టమో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.